హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు వాడి పడేసిన నోట్బుక్కులతో మనం మంచి ఒక ఐడియా, ఇది పిల్లలకే కాదండి పెద్దలకు కూడా ఉపయోగపడే ఐడియా అండి. నోట్బుక్తో వాడి పడేసిన నోట్బుక్తో మనం మళ్ళీ తిరిగి ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోమని అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, రండి వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేనైతే ఒక నోట్బుక్ని అయితే తీసుకున్నానండి. నోట్బుక్ని తీసుకున్న తర్వాత అందులో రాసేసిన పేపర్స్ కాకుండా ఖాళీ పేపర్స్ అయితే ఎన్నో కొన్ని ఉంటాయండి. కనీసం ఒక 10 పేపర్స్ అయినా ఉంటాయి. ఆ పేపర్ని వేస్ట్గా పడేయకుండా మళ్ళీ తిరిగి ఇలా ఉపయోగించుకోవాలి అనేదే ఈరోజు నేర్చుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే నోట్బుక్లో ఉన్న ఖాళీ పేపర్స్ అయితే తీసేసాను. మనకి కొలత అనేది ఏమి లేదండి, మనకి ఎంత కావాలో అంత మనం స్కేల్ తోటి ఒక మంచి లైను, నీట్గా ఒక లైన్ అయితే డ్రా అయితే చేసుకోవాలి. నేను రెండు వైపులా డ్రా చేస్తున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ అడ్డం కూడా నేను లైన్ అయితే డ్రా చేస్తున్నాను రెండు వైపులా. చూడండి, ఈ విధంగా మనం లైన్ అయితే గీసుకోవాలి. లైన్ గీసిన తర్వాత ఫ్రెండ్స్ నేనైతే కటింగ్ చేస్తున్నాను. అంటే మనం ముందుగా లైన్ అయితే గీసాం కదండి, లైన్ ప్రకారంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్గా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మనం అడ్డంలో పొడవులో ఎంత లైన్స్ అయితే గీసామో ఆ లైన్ ప్రకారంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ పేపర్ అంతా కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నీట్గా మనం రెడీ చేసుకోవాలి కాబట్టి.
ఫ్రెండ్స్, ఇది పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలా మనం ఒక్కసారి చేసి పిల్లలకు చూపించినట్లయితే పిల్లలు ఇలాంటి ఐడియాస్ నేర్చుకున్నట్లు ఉంటుంది. ఇంకా వాళ్ళకి మనం నేర్పించినట్లు ఉంటుంది. ఐడియాస్ కొత్త కొత్త ఐడియాస్ ఇచ్చినట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ డ్యామేజ్ ఉంది కదా, ఆ డ్యామేజ్ వచ్చేసి నేను ఇందాక చూసుకోలేదండి. ఆ డ్యామేజ్ని నేను ఒక లైన్ అయితే గీసేసి తీసేస్తున్నాను. చూడండి, లైన్ గీసాను స్కేల్తోని. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ డ్యామేజ్ వచ్చింది కాబట్టి మనకి యూజ్ ఏమీ ఉండదండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. గీసిన లైన్ ప్రకారంగా మనం కటింగ్ చేసినట్లయితే కటింగ్ కూడా నీట్గా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ పేపర్ అంతా కూడా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నాలుగు వైపులా లైన్స్ అయితే గీస్తాం కానీ లైన్ ప్రకారంగా, ఎందుకంటే ఒక 10 20 అంటే ఒక 10-20 పేపర్స్ అయితే మనం పట్టుకుంటాం కదా, అక్కడక్కడ కొంచెం కటింగ్ అయితే మిస్ అవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు క్రాస్గా మనకి కటింగ్ అయితే వస్తుంది. అలాంటి సమయంలో మనం చూసుకొని నీట్గా లైన్గా ఒక లైన్ లాగా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ పేపర్స్ను కూడా పెట్టుకున్నాను. ఆ పేపర్ని కూడా పెట్టుకొని ఈ కటింగ్ చేసిన పేపర్ని దాని మీద పెట్టేసి నేను ఒక లైన్ అయితే గీస్తున్నాను స్క్వేర్ టైప్లో. చూడండి, సేమ్ దీని కొలతతోనే మనం లైన్ అయితే గీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ ముందు ఎలాగా పేపర్స్ని కటింగ్ చేసామో అదే విధంగా నీట్గా దీన్ని కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఫ్రెండ్స్, ఇంకొక వైపు కూడా లైన్ అయితే ఉంది కదా, ఆ లైన్ ప్రకారంగా మనం కటింగ్ అయితే చేద్దాం. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నిదానంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఫోల్డింగ్ అయితే చేసేసాం కదా, ఫోల్డింగ్ ప్రకారంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ కూడా నీట్గా నలువైపులా కార్నర్ ఫేస్ ఉంటుంది కదా, కార్నర్ కూడా నాలుగు వైపులా మంచిగా నీట్గా కలిసేలాగా పట్టుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆ ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చాయో. ఇంకా ఎక్కడైనా కటింగ్ అనేది కొంచెం ఖర్చు కానీ ఉన్నట్లయితే, అంటే కొంచెం పేపర్ బయటికి లోపటికి ఉన్నట్లయితే, ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను కొన్ని అందులో సగం పేపర్స్ అయితే తీసుకున్నాను. ఆ పేపర్ని ఫోల్డింగ్ అయితే సమానంగా చేసేసాను. చూడండి, వీడియోలో చూపించే విధంగా చేద్దాం. చూడండి, చక్కగా అంటే ఆ పేపర్స్ అన్నీ కూడా సమానంగా వచ్చాయా లేదా అనేసి మనం తట్టుకుంటూ నీట్గా చదురుకుంటూ పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ పేపర్ అంతా కూడా తీసేయాలి. చూడండి, ఎందుకంటే మనకి నీట్గా సమానంగా రావాలి నాలుగు వైపులా. చూడండి, దీన్ని కూడా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం చేసే ప్రతి పనిలో చాలా అంటే చాలా నీట్నెస్ అనేది ఉండాలండి. ఎందుకంటే మనం చేసే ప్రతి పని నీట్గా చేసినట్లయితే మన వర్క్కి చాలా చాలా అందం ఉంటుంది, ఇంకా చూడడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు కటింగ్ చేసేసి ఇంకా వాటిని ఫోల్డింగ్ అయితే చేసి పక్కకు పెట్టానండి. చూడండి, ఇప్పుడు నేను ఆ బుక్కుకున్న అంటే నోట్ బుక్కుకున్న పై వైపు అట్ట ఉంటుంది కదా, ఆ అట్టనైతే తీసేసాను. ఆ అట్టని ఒకవైపు అట్టనైతే తీసుకున్నాను. తీసుకొని సగానికి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నలువైపులా అంటే కార్నర్ ఫేస్ ఉంటుంది కదా, కార్నర్ ఫేస్ని నాలుగు వైపులా కలిసేలాగా పట్టుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత కటింగ్ అయితే చేస్తున్నాను సెంటర్ పాయింట్కి. మరలా దాన్ని రెండు ముక్కలుగా చేసి మరలా సగానికి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫస్ట్ మనం ఇంతకుముందు పేపర్స్ అయితే కటింగ్ చేసాం కదా, కటింగ్ చేసిన పేపర్ని అట్ట ముక్క మీద పెట్టేసి నాలుగు వైపులా కార్నర్స్ నీట్గా లైన్స్ అయితే గీసుకోవాలి. అంటే ఒక స్క్వేర్లో లైన్ అయితే గీసుకోవాలి. నాలుగు వైపులా నాలుగు లైన్స్ అయితే గీసేసాను. ఇప్పుడు ఆ లైన్ ప్రకారంగా గీసుకున్న లైన్ ప్రకారంగా కార్నర్స్ నీట్గా వచ్చాయా లేదా అనేసి చూసుకోవాలి. చూసుకొని ఎక్కడైనా కార్నర్స్ కొంచెం మిస్ అయినట్లయితే మనకి అనిపిస్తే ఫ్రెండ్స్ మళ్ళీ స్కేల్ తోటి నీట్గా సరి చేసుకోవాలి. ఇప్పుడు గీసిన లైన్స్ ప్రకారంగా నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా కటింగ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ పేపర్ కూడా తీసేయాలి. చూడండి, ఇప్పుడు ఇంకొక అట్ట ముక్కను కూడా తీసుకున్నాను. ఆ సగాన్ని కూడా నేను ఇప్పుడు ఒరిజినల్ లైన్ అయితే గీసి కటింగ్ చేసాం కదా, ఆ ఒరిజినల్ అట్ట ముక్కను తీసుకొని ఆ అట్ట ముక్క అంటే ఇప్పుడు నేను తీసుకున్న అట్ట ముక్క పైన పెట్టేసి సేమ్ టు సేమ్ దాని కొలత ప్రకారంగా మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, డ్రా చేసిన తర్వాత సేమ్ అలాగే యథావిధిగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఐడియాలతో మనం చిన్న చిన్న ఐడియాస్ మనం చేసుకున్నట్లు ఉంటుంది మన చేతులతో మనం. ఇంకా మనకి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటాయండి ఇవి. ఇలా చేసుకున్నప్పుడు మనకు కలిగే ఆనందం అది వేరే లెవెల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, రండి ఇప్పుడు నేను ఎలా రెడీ చేస్తాను అనేది చూపిస్తాను. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా నేను కటింగ్ అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేపర్స్ ఉన్నాయి కదా, సగానికి ఫోల్డింగ్ చేసుకున్న పేపర్స్ని అట్టలని తీసుకున్నాను. వీటికి సంబంధించిన పిన్నులు ఇంకా పిన్ను మిషను రెండు కూడా తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇంతకు నేను ఇదేంటిదో చెప్పలేదు కదా, ఇది వచ్చేసి చిన్న నోట్బుక్ అండి. అంటే వాడి పడేసిన నోట్బుక్ని ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు మనం. ఎందుకంటే చిన్న చిన్న ఫోన్ నెంబర్స్ కానీ చిన్న చిన్న విషయాలలో మనకి ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు కూడా మనం ఏదన్నా లెక్క రాసుకోవాలన్నా, ఏదన్నా చిన్న ఫోన్ నెంబర్స్ రాసుకోవాలన్నా కూడా మనకి పెద్ద నోట్బుక్లలో రాసుకోలేము కదా. అందుకనేసి నాకు ఈ ఐడియాతో నేను ఇలా రెడీ అయితే చేస్తున్నాను చూడండి. ఎందుకంటే మనకి ఖాళీ పేపర్స్ ఉంటాయి కదండి పిల్లలు వాడి పడేసిన నోట్బుక్లలో. ఆ నోట్బుక్లు అట్టలు జాగ్రత్తగా దాచి ఉంచాలి. ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి ఏదో ఒక విషయంలో ఉపయోగకరంగా ఉంటుందండి ఈ బుక్ అయితే. చూడండి, ఇప్పుడు నేను ఈ నోట్బుక్ని ఇలా రెడీ చేస్తున్నాను. చిన్న నోట్బుక్ అండి, చిన్న చిన్నగా చాలా ముద్దుగా ఉంటాయండి నోట్బుక్లు, చాలా అందంగా ఉంటాయి. ఇంకా మనకు మనం చేసుకునే సంతోషంలో ఉన్న ఆనందం దేంట్లో రాదండి. ఇది నా చేతులతో నేను చేసుకున్న వస్తువు అనే ఒక చిన్న సంతోషం, ఆనందం మనలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దానికి పిన్ను కొట్టాలని ఫ్రెండ్స్, ఇప్పుడు పిన్ను కొట్టాలి అని నేను మడిచి చూపించాను కదా కొంచెం, ఎందుకంటే మీకు ఉదాహరణగా చూపించాను. ఏదైనా పొడుగు అంటే కొంచెం పొడుగు లెంత్లో మనం కటింగ్ చేసినట్లయితే ఆ నోట్బుక్ని ఇలా మనం ప్రెస్ చేసి పిన్ అయితే కొట్టలేము కదా. అయితే సగానికి మలిచి మనం పిన్ అయితే కొట్టుకోవచ్చు. దానికోసం మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది చిన్నదే కాబట్టి మనకి మిషన్ అయితే పట్టేస్తుందండి. చూడండి, పేపర్స్ నేను అటు ఇటు కదలకుండా ముందుగా పేపర్స్కి నేను పిన్ అయితే కొట్టేసుకున్నాను. ఇంకా అట్టకి పేపర్స్కి రెండింటికి కలిపి ఒక పిన్ అయితే కొట్టేస్తున్నాను. చూడండి ఇలా, చూడండి ఇలా ఫోల్డింగ్ చేసేసి నీట్గా ప్రెస్ చేయాలండి. చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్సింగ్ చేసినప్పుడు చాలా అంటే చాలా నీట్గా మనం కొన్న బుక్స్ ఉంటాయి కదా, ఈ మన బుక్ స్టాల్లో చిన్న చిన్న నోట్బుక్లు మనం తీసుకుంటూ ఉంటాము. చిన్న చిన్న నోట్బుక్లు మనం కొన్నాయి ఎలా అయితే ఉంటాయో ఆ కొన్నాయి లాగానే ఉంటాయండి. కొన్న బుక్స్ ఎలా ఉంటాయో అవి మిషన్ వర్క్, ఇవి మనం హ్యాండ్ వర్క్ చేసుకుంటాము. అంటే మనం చేత్తో చేసుకుంటాము. షాపుల్లో అయితే మిషన్తో కటింగ్ అయితే చేస్తారు. కాబట్టి మనం చేసే ప్రతి వర్క్ కూడా సేమ్ రెడీమేడ్ లాగానే ఉండాలి అని నేను అందుకే అంత పక్క కొలతలతో, అంటే ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేది లేకుండా నీట్గా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఫోల్డింగ్ చేసేసాను, పిన్ను కూడా కొట్టేశాను. ఎలా ఉందో ఫ్రెండ్స్ చూసారు కదా. కనీసం ఒక 20-30 పేపర్స్ అయితే ఉంటాయండి అందులో. ఒక 40 అంటే మనకి అటు 20 ఇటు 20 వేసుకున్నా కూడా 40 పేపర్స్ అయినా ఉంటాయి. చూడండి, ఇంకొకటి కూడా నేను తయారు చేస్తున్నాను. పిన్ అయితే కొట్టాలి. ఏం లేదండి, మన చేతిలో మనం కొంచెం టైం కేటాయించినట్లయితే ఇట్లాంటి ఐడియాస్ మనకి వస్తూనే ఉంటాయి. మనకు వచ్చే ఐడియా ప్రకారంగా ఒక చిన్న ఐడియా అంటే పిల్లలకు కూడా మనకి ఉపయోగపడుతుంది, పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది, ఇంకా మనకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళకై వాళ్ళు సొంతంగా ఇలాంటివి రెడీ చేసుకోవడానికి ఉంటారు. వాళ్ళకు వాళ్ళే స్వయంగా రెడీ చేసుకుంటారు. చూడండి ఇప్పుడు ఇలా మనం చేసి చూపించినట్లయితే వాళ్ళు కూడా ప్రాక్టీస్గా ఉంటారు. వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు ఇలాంటి బుక్స్ను కూడా రెడీ చేసుకొని వాడేసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేను కనీసం ఒక 100 లైక్స్ అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసి వెళ్ళకుండా ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ నాకైతే లైక్స్ అయితే రావట్లేదు ఎక్కువగా. లైక్ ఇస్తేనే కదండి నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీ లైక్స్ వల్ల నా వీడియోస్ ఇంకొక 10 మందికి షేర్ అవుతాయి.
లైక్ అయితే తప్పనిసరి ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, రెండు బుక్స్ అయితే మీ ఎదురుగానే నేను రెడీ అయితే చేసేసాను. చూడండి, ఇలా మనం చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఫ్రెండ్స్, ఇది చిన్న చిన్న మనీ సేవింగ్స్కి, ఇంకా ఫోన్ నెంబర్స్కి, లేదంటే మనం టైలరింగ్ చేసినప్పుడు మనకి మనీ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ మనీ కూడా రాసుకొని పెట్టుకోవచ్చు, అలా కూడా ఉపయోగించుకోవచ్చు. మనీ సేవింగ్లో మనం ఏ రోజు ఎంత వేస్తున్నది అనేది ఇట్లాంటి చిన్న చిన్న బుక్స్లలో మనం రాసుకున్నట్లయితే గుర్తుగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీ ఎదురుగానే కదా నేను ఇలా రెండు బుక్స్ అయితే రెడీ అయితే చేశాను. చూడండి, ఇందులో మనం చిన్న చిన్న ఏదైనా చిన్న చిన్న మ్యాటర్ రాసుకునే విధంగా ఉంటాయి. ఎందుకు ఫ్రెండ్స్, నీట్గా ఇలా చేసుకొని మనం నీట్గా మనం ఇలా పెట్టుకున్నట్లయితే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా మనకి ఏదో ఒక సమయంలో ఉపయోగకరంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మనకు తెలియక నోట్బుక్లు అనేవి బయట పడేస్తూ ఉంటాము, ఇంకా న్యూస్ పేపర్ వాళ్ళకి వేస్తూ ఉంటాము. ఫ్రెండ్స్, ఈ చిన్న టిప్పుని ఉపయోగించి మీ ఇంట్లో కూడా ఉంటారు కదా చిన్న చిన్న పిల్లలు, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి కూడా 10th class వరకు ఏ వయసు వారైనా కూడా ఉంటారు కదా, వాళ్ళ నోట్స్లలో రాసి సగం సగం రాసి పక్కకు పడేస్తూ ఉంటారు. అలాంటి నోట్బుక్కుల్ని తిరిగి మళ్ళీ ఇలా మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి, మనం బయట కొనాలంటే ఈ చిన్న నోట్బుక్ అయినా 10 రూపాయలు 5 రూపాయలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకా ఒక 4 బుక్స్ అంటే ఇంతకు ముందు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఇవి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు 4 బుక్స్ ఇంతకు ముందటైతే రెడీ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే వీటికంటే సైజు చిన్నదండి ఇప్పుడు నేను చేసిన బుక్కు. ఇవైతే కొంచెం లావు ఉంటాయి బుక్స్.
చూసారు కదా, 4 బుక్స్ అయితే నేను రెడీ అయితే చేసుకున్నాను. ఇంతకు ముందు రెడీ చేసిన బుక్స్ అండి ఇవి. ఇప్పుడు చేసిన ఈ బుక్స్ చిన్నవి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోమని అడుగుతున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.